అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తున్న వారిపై డ్రోన్ కెమెరాతో నిఘా. ప్రకాశం జిల్లా కొండపి పోలీస్ స్టేషన్ ని ఆకస్మికంగా తనిఖీ చేసిన డీఎస్పీ సాయి ఈశ్వర్ జస్వంత్ అనంతరం స్టేషన్లో పలు ఫైళ్లు తనిఖీ చేశారు. మోటార్ సైకిల్ వాహనదారులు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, పోలీసు సిబ్బందికి సహకరించాలని అన్నారు. షాపు యజమానులు ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. మండలంలో అసాంఘిక కార్యక్రమాలని గంజాయి, పేకాట, కోడిపందాలు, అక్రమంగా మద్యం అమ్ముతున్నట్లయితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ తెలిపారు. స్టేషన్కు వచ్చే బాధితులకు సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని ఎస్ఐ ప్రేమ్ కుమార్ని ఆదేశించారు.
రేంజ్, బట్ మనకి ఎఫెక్టివ్ రేంజ్ ఫోర్ ఫైవ్ వస్తుంది.
Four five
ఇక్కడ కూర్చొని మనం ఒక మనిషి మొత్తం సూపర్వైజ్
ఆపరేట్
operate చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, ఏమేం జరుగుతుంది, ఎక్కడ క్రైమ్ జరుగుతుంది.
ఇక్కడ టెస్ట్ కూడా చేసాం సార్. స్టేషన్లో ఆపరేట్ చేసి మన యాక్సిడెంట్ జరిగింది మొన్న.
మనం ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము.
ఉమ్.
పేకాట, బెల్ట్ షాప్స్, కోడి పందాలు, ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ. నేను ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ డేస్ అయింది మెమో ఇచ్చేసిన అప్డేట్ మొత్తం.
ఉమ్.
ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ జరిగింది అని ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం the concerned S H O will be taken on task. ఖచ్చితంగా వాళ్ళని బుక్ చేస్తాం. బెల్ట్ షాప్స్ ఏది ఉండకూడదు, క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తాం.
ప్రతి విలేజ్లో నాలుగైదు చోట్ల.
ఇప్పుడు ఒక చోట జరుగుతూ ఉంటుంది, మనం ఒకరిని పట్టుకుంటే ఇంకో ఇద్దరు ముగ్గురు ఆపుతారు, ఇంకో ఇంకో ఇద్దరు ముగ్గురిని పట్టుకుంటే
అలర్ట్ అవుతారు కదా సార్.
ఒకసారి సిఐ గారు ఎస్ఐ గారు కలిసి కొండేపులో ఒక్క చోట కూడా లేకుండా చేసిన రోజులు కూడా ఉన్నాయి సార్. ఇది కామన్, అందరికి తెలిసిందే.
ఎక్కడైనా బయట ఖాళీ ప్లేస్లో ఇట్లాంటి ఎక్కడైనా కనిపించని ప్లేసెస్లోనే ఆడతారు కాబట్టి మనం ఇక్కడ కూర్చొని డ్రోన్ పంపించినాం అనుకోండి, దాంట్లో మనకు క్లియర్గా తెలిసిపోతుంది అక్కడ ఆడుతున్నారా లేదా.
ఉమ్. ఉమ్.
ఇమ్మీడియట్గా డ్రోన్తో ఫొటోస్ తీస్తాం, క్లియర్ కట్ ఫొటోస్ వస్తాయి, దాంట్లో క్లారిటీ కూడా చాలా బాగుంటుంది.
ఉహు.
కాబట్టి ఎవరెవరు ఆడుతున్నారో ఫేసెస్ మొత్తం ఐడెంటిఫై అయిపోతాయి. మనం అక్కడికి పోయేలోపు ఒకవేళ పారిపోయినా కూడా మనకు వాళ్ళ ఫేసెస్ ఐడెంటిఫై చేస్తాం కాబట్టి మనం ఆటోమేటిక్గా తీసుకొచ్చి బుక్ చేస్తాం వాళ్ళని.
ఫార్టీ
అది కూడా మన ఎస్ఐ గారి ఇన్ఫర్మేషన్, ఎస్ఐ గారు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పెట్టినారు. దాని కన్సర్న్డ్ ఇన్ఫార్మర్స్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకే ఫార్టీ బ్యాగ్స్ మార్నింగ్ పట్టుకున్నారు.
ఆ. ఉమ్.
రూల్ అయితే లేదు ఇవ్వాలని చెప్పి, బేస్డ్ ఆన్ రూల్ ఎక్కడా లేదు.
ఇవ్వాలని. Okay okay.
Based on friendly nature మనం చెప్తాం, కానీ వీళ్ళకి సుపీరియర్ ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. మీరు ఏ చెప్పి సుపీరియర్, ఇప్పుడు నేనున్న సుపీరియర్ని, నాకు వాళ్ళ కేసు కట్టే ప్రతి కేసు నాకు చెప్పాల్సిందే.